నెల్లూరు రూరల్ వైసీపీ అభ్యర్థి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిపై సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టు పెట్టారంటూ ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ మంజుల భర్త హజరత్ నాయుడుని స్టేషన్కు తీసుకువచ్చారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులు పెద్ద సంఖ్యలో నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. దీంతో స్టేషన్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. తమ నాయకుడు శ్రీధర్ రెడ్డితో పాటు వారి కుటుంబ సభ్యులపై కూడా రూరల్ నియోజకవర్గ వైసీపీ నాయకులు అసభ్యకరంగా పోస్టులు పెట్టారని వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. అనంతరం టీడీపీ నేతలు కరణం హజరత్ నాయుడు, మదన్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై గత ఏడాదిన్నర కాలంగా పోస్టులు పెట్టిన వారిని కూడా విచారణకు పిలవాలని డిమాండ్ చేశారు. పోస్టులు షేర్ చేస్తేనే అరెస్టులు చేస్తే గత సంవత్సర కాలంగా అదే పని చేస్తున్న వారిపై ఏం చర్యలు తీసుకుంటున్నారని ఆయన ప్రశ్నించారు. అధికార పార్టీ తరపున వేధింపులు చేస్తే సహించమని పేర్కొన్నారు.
నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ భర్త కరణం హజరత్ నాయుడు గారిని ఈరోజు ఉదయం ఇరవై మంది పోలీసులు ఇంటి చుట్టూ చుట్టుముట్టి ఆయన్ని స్టేషన్కి తీసుకెళ్లాలని చూస్తే అది విషయం తెలుసుకున్నటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి వెంటనే పోలీసు వారిని పదకొండున్నర గంటలకు ఏదైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి భార్య మరియు పిల్లలు ఈరోజు ఆ వార్డులో తిరుగుతూ ఉన్నారు, దాన్ని ఆ ప్రోగ్రాన్ని డిస్టర్బ్ చేయాలని చెప్పి అధికార పార్టీ నాయకులు ఒక కుట్ర పన్ని హజరత్ నాయుడు గారిని అరెస్ట్ చేయాలని చూశారు. దాన్ని ఎమ్మెల్యే గారు పన్నెండు గంటలకి మా వాళ్ళే స్టేషన్కి వస్తారు అని చెప్పడం జరిగింది. ఈరోజు హజరత్ నాయుడు గారు స్టేషన్కి వచ్చి ఆయనతో పాటు నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు అదేవిధంగా నాయకులందరూ కూడా station Nellore fifth town police స్టేషన్కి రావడం జరిగింది. సిఐ గారు, సార్ ఏంది కంప్లైంట్ అంటే, మీరు Nellore rural Y S R Congress party incharge Adala Prabhakar Reddy గారి మీద ఏదో తప్పుడు పోస్టు పెట్టారని కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద విచారించాలన్నారు. సరే సార్, మేము పూర్తిగా విచారణకు మా నాయకుడు హజరత్ నాయుడు పూర్తిగా సహకరిస్తాడు. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వద్దు అనుకొని పక్క జరిగిన రోజు నుంచి ఆయన ఇంట్లో భార్య పిల్లల దగ్గర నుంచి ఆయనతో నడుస్తున్నటువంటి క్యాడర్ దగ్గర నుంచి వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి గురించి అందరి గురించి కూడా అసభ్యంగా అసభ్యకరంగా అనేక వీడియోలు, వందల కొద్ది వీడియోలు చేశారు, వందల కొద్ది పోస్టులు పెట్టారు, వేల పోస్టులు ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టారు. వీటన్నిటి మీద కూడా మీరు ఫైల్ చేస్తారంటే మీరు కంప్లైంట్ ఇస్తే మేము తీసుకొని వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకుంటామన్నారు. ఈరోజు దాదాపు పదహారు మంది పే పదహారు పదిహేను నుంచి పదహారు పేర్లతో ఎవరైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి మీద, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నటువంటి నెల్లూరు వైఎస్ఆర్ నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరి మీద కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు వాళ్ళందరినీ కూడా విచారిస్తారని చెప్తా ఉన్నారు. అయ్యా, ఈరోజు కేవలం Telugu Desam party Y S R Congress party incharge Adala Prabhakar Reddy గారు ఓటమిని తట్టుకోలేక ఓటమిని తట్టుకోలేక ఎవరైతే యాభై లక్షలు ఇచ్చి కార్పొరేటర్లుగా కొనుక్కొని యాభై లక్షలు ఇచ్చి ఆయన పక్కనున్నారో, ఏనాడు ఎప్పుడు ఎవరు శ్రీధర్ రెడ్డి గారి గూటికి వస్తారో తెలియక, ఆ భయంలో ఏం చేయాలో ఎవరిని నమ్మాలో తెలియక ఈరోజు ఒక అపోహకు గురై ప్రభా నేను ఓడిపోతున్నానని ఒక అంతర్మదనంలో ప్రభాకర్ రెడ్డి గారు పడిపోయి, ఎవరైతే శ్రీధర్ రెడ్డి గారితో ఉన్నారో, ఎవరైతే శ్రీధర్ రెడ్డి గారి కోసం నిశ్చిక్కగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలా, అరెస్ట్ అరెస్ట్ చేయించాలా, కేసులు పెట్టి పోలీసుల ద్వారా బెదిరించాలనుకుంటా ఉన్నాం. అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు, మళ్ళీ చెప్తా ఉన్నాం, ఏడా శ్రీధర్ రెడ్డి దగ్గర ఉండేవాళ్ళు నువ్వు ఇచ్చే యాభై లక్షలు కోటి రూపాయలకో లేకుంటే పది లక్షలకో పడేవాళ్ళు ఎవరు లేరు. అందరం మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కరి మీద పది కేసులు పదిహేను కేసులు పెట్టించావు, అయినా తగ్గం. ఒకటిన్నర సంవత్సరం తగ్గలేదు. ఇంకా మహా అయితే నాలుగు రోజులు ఐదు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక నెలలో ఎలక్షన్ జరగబోతా ఉంది. భయపడే పనే లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా అంతకంతై మేము ఎగురుతాం తప్ప నువ్వు మీ బిడ్డ బెదిరింపులకి ఎవరూ భయపడరని చెప్పి ఇరవై నిమిషాలు టైం అడిగారు సిఐ గారు. హజరత్ నాయుడు గారు వచ్చినంతసేపు ఇక్కడే ఉంటాం, రెండు గంటలైనా ఇక్కడే ఉంటాం. మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కూడా వాళ్ళని కూడా విచారించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అభద్రతా భావంలో ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కేవలం తెలుగుదేశం పార్టీలో శ్రీధర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన హజరత్ నాయుడు మీద సోషల్ మీడియాను ఆధారం చేసుకొని పోలీసులను అడ్డం పెట్టి భయపెట్టాలని చెప్పి చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు పోలీస్ స్టేషన్లో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు సిఐ గారు విచారిస్తూ ఉన్నారు. కానీ దానికంటే ముందు మేము సిఐ గారికి కానీ ఎవరైతే దీని మీద సోషల్ మీడియా ఆధారం చేసుకొని హజరత్ నాయుడు ఇంటికి పోయినటువంటి పోలీస్ యంత్రాంగానికి ఎస్పీ గారు కూడా చెప్తున్నాం, గతంలో మా శాసనసభ్యులైన శ్రీధర్ రెడ్డి గారి మీద పోస్టింగ్లు ఎన్ని పెట్టారో అన్ని కేసులు కూడా పెట్టండి. ఈరోజు చిన్న ఆధారం చేసుకొని మమ్మల్ని భయపెట్టాలని చూస్తూ ఉన్నారు. ఒక పక్క ముప్పై మూడవ డివిజన్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం ఇంటింటికి పోయి ఈరోజు వాళ్ళ ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం పోయినా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రచారం నిమిత్తం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం పోయినా ప్రజలు చూసి ఈ యొక్క వైసీపీ నాయకులు అభద్రతా భావం లేకపోయి ఈరోజు కేవలం భయపెట్టి ఈరోజు ఎలక్షన్ లేకపోవాలని చూస్తూ ఉన్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో జరిగే పనే కాదు. ఈరోజు శ్రీధర్ రెడ్డి మీద మేము ఖచ్చితంగా చెప్తున్నాం, శ్రీ సిఏ గారికి మీడియా సందర్భంగా చెప్తున్నాం, శ్రీధర్ రెడ్డి మీద ఎన్ని పోస్టింగ్లు పెట్టారో, అఫీషియల్ పోస్టింగ్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఆధారాలతో సహా మేము పేర్లతో సహా పాతపాటి ప్రభాకర్ కానీ నిజాముద్దీన్ కానీ ఈరోజు కమల్ కానీ చాలామంది ఎవరైతే ఎవిడెన్స్తో సహా పెట్టారో వాటి మీద యాక్షన్ తీసుకుందే కానీ ఎట్టి పరిస్థితుల్లో మేము ఇక్కడి నుంచి పోయే సమస్య లేదని కూడా మీడియా సందర్భంగా చెప్తున్నాము. హజరత్ నాయుడిని విచారిస్తూ ఉన్నారు, ఓకే, మేము కూడా కాదంటం లేదు. వాళ్ళు కూడా ఎవరైతే మేము రిపోర్ట్ ఇచ్చి ఏదైతే అఫీషియల్ కానీ సోషల్ మీడియాలో మా శాసనసభ్యుల మీద పెట్టినట్టు వాళ్ళందరి మీద కూడా వాళ్ళని విచారణ జరిపేదాకా కూడా మేము కదిలించే సమస్య లేదు. ఈరోజు కేవలం అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులను కార్య కార్యకర్తల్ని ఈరోజు భయపెట్టాలని మాత్రం ఈరోజు జరిగే పనే కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళని ఎవరైతే మేము ఆధారాలతో సహా పెట్టాం వాళ్ళని కూడా పిలిపించాలి. మా యొక్క నాయకుడిని ఏదైతే మీరు విచారిస్తున్నారో వాళ్ళు కూడా అక్కడ విచారించిన దాకా మేము కూడా ఇక్కడి నుంచి కదిలే సమస్య లేదని కూడా, అది ఏ పరిస్థితికి అవసరమైతే ఈరోజు మా శాసనసభ్యులు అన్ని విషయాలు తెలుసుకొని అవసరమైతే ఇక్కడ కూడా రావటానికి కూడా సిద్ధంగా ఉన్నాడని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే అన్న, మాట్లాడు.
ఈరోజు గత రాత్రి సోషల్ మీడియాలో నాకు ఒక మీడియా సంస్థ ద్వారా ఒక పోస్ట్ వచ్చింది. అది ఎలా అంటే మన
ఎవరో చెప్పాలి
చెప్పని పోస్ట్ వచ్చింది. ఆ పోస్టు వీడియోలో షేర్ చేసినందుకు షేర్ చేశానని చెప్పని ఇవాళ నన్ను ఉదయాన్నే తెల్లారి ఉదయాన్నే ఆరు ఆరున్నరకి పోలీసు వాళ్ళని ఇంటికి పంపించి, దాదాపు ఒక ఐదు మంది కానిస్టేబుల్ని ఇంటికి పంపించి, నిన్ను సీఐ గారు రమ్మంటున్నారు అర్జెంటుగా అంటే ఎందుకు ఏంటి సార్ అని అడిగితే, లేదు మిమ్మల్ని సీఐ గారు తీసుకురమ్మంటున్నారు అన్నారు. సరే ఎందుకు ఏంటని తెలియాలి కదని సరే ఆయన ఫోన్ చేసి ఇవ్వగానే ఏంటి సార్ ఎందుకు రమ్మంటున్నారంటే, నేను ఇట్లా మిమ్మల్ని అర్జెంటుగా వస్తే ఒక అరగంటలో పంపిస్తాను. ఎందుకు రావాలి సార్ అంటే నీ మీద కేసు ఉంది అని అన్నారు. సార్ అది ఏం కేసో చెప్పండి మీరు అని నేను అడిగితే, లేదు ఒక అరగంటలో కేసు ఇచ్చున్నారు, నువ్వు మీరు రావాల్సిందే అన్నారు. సార్ నేను అక్కడ రూరల్ ఎమ్మెల్యే గారు వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళు వచ్చే ప్రచారానికి గత వారం రోజుల నుంచి మూడు రోజుల నుంచి డివిజన్లో తిరుగుతున్నారు. తిరుగుతుంటే దాంట్లో ప్రచారంలో ఏడు గంటలకల్లా స్టార్ట్ అవుతుంది సార్. అది అయిపోయినాక నేను ఒక పదకొండున్నర అట్లా వస్తానంటే కుదరదు ఇప్పుడే రావాల్సిందని తెలియజేశారు. లేదు సార్ నేను రానని కొంచెం మొండిగా అయిన తర్వాత మా ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయంగానే ఇమీడియట్లీగా ఐదు నిమిషాల్లో ఇంటికి వచ్చి మా ప్రోగ్రాం ఇట్లా పెట్టుకున్నాం, మీరు మా కార్యకర్తని ఎలా తీసుకెళ్తారు, మీరు ఒక డివిజన్గా కార్పొరేటర్గా ఉండగా వాళ్ళు ఇక్కడ డివిజన్లో ప్రోగ్రాం పెట్టుకొని తిరుగుతుంటే మీరు ఎలా తీసుకురామంటారు అని గట్టిగా మాట్లాడితే పదకొండు నలభై ఐదు దాకా టైం అడిగి మనం ఈ ప్రోగ్రాం అయిపోగానే పదకొండు నలభై ఐదుకి పంపిస్తా అన్నారు.
ఎమ్మెల్యే గారు.
అలాగే ఆయన చెప్పిన విధంగా ఆయన మాట ప్రకారం లేరుగా స్టేషన్కి వచ్చి ఆ సోషల్ మీడియా సంబంధించి లోపలికి పిలిచి అడిగారు, మీకు సోషల్ మీడియాలో షేర్ చేశారని అడిగారు. సార్ మేమైతే ఎటువంటి షేరు చేయలేదు. ఇవి ఎట్లా ఉంటుందంటే గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము వైసీపీ నుంచి మా శ్రీధర్ ఎమ్మెల్యే గారితో ఇష్టపడి మాకు, ఎందుకంటే గతంలో కూడా మేము అనేక సార్లు చెప్పున్నాం, మేము కార్పొరేటర్గా మా మేమే నేనే కాదు నాతో పాటు ఉన్న చాలామంది ఇరవై ఆరు డివిజన్లో ఉన్న చాలామంది వరకు ఇరవై ఆరు డివిజన్లో ఉండే వాళ్ళు కూడా శ్రీధరನ್ನು గుర్తించి కష్టపడి వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళు సొంతంగా మనతో పాటు ఉన్నారని చెప్పి ఆయన కార్పొరేటర్లుగా గెలిపించి ఉన్నందుకు ఆ కృతజ్ఞతతో నేను శ్రీధరన్న వెంటే నడవాలి అనేది నిర్ణయించుకున్నాను. అదే ఒకటిన్నర సంవత్సరం నుంచి పక్కకు వచ్చినప్పటి నుంచి కూడా అనేక విధంగా మా భార్య కౌన్సిలింగ్ సమావేశంలో కేసులు పెట్టడం కానీ, పక్కకు రాలేదని అనేక ఫోన్లు ఫోన్లు చేసి మీరు ఎప్పుడు వస్తారు ఈ పార్టీలోకి ఎప్పుడు వస్తారని అనేక విధంగా కేసులు పెట్టడం కానీ, ఆ హౌస్ దిగ్బంధం నిర్బంధం చేయటం కానీ, పోలీసులు పంపించి అనేక సార్లు మీరు పార్టీ మారుతారా మారుతారా అని అడుగుతున్నా. మేము మారం బాబు, మాకొద్దా దరిద్రం అంటుంటే కూడా పొద్దులు వస్తాం ఈ విధంగా కేసులు పెట్టించేది. ఏదో కేసు, అసలు కేసు లేని పరిస్థితి, అంటే ఏదో ఒక విధంగా కేసు పెట్టడం, ఆ పిలిపించటం, అంటే భయపెడితే మళ్ళీ ఏదో సాయంత్రం లోపల ఏమన్నా పార్టీలో చేరతారని ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా కళ్ళకంటున్నారేమో, నాకైతే అర్థం కావటంలే. ఇక్కడ ఎవ్వరు మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏడు ఎవ్వరు బెదిరే సమస్యలే. మీరు కేసులు పెట్టి కేసులు పెట్టి కేసులు పెడితే ఒకవేళ రిమాండ్కి కూడా పంపిస్తారేమో. రిమాండ్కి పోయినా ఇంకా రెండు నెలలు, ఈ రెండు నెలల్లో గౌరవనీయులు శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా యాభై వేల మెజార్టీతో గెలవటం ఖాయం. దాంట్లో ఎటువంటి ఎటువంటి డోకరా లేదు. యాభై వేలతో శ్రీధర్ రెడ్డి గారు గెలుస్తున్నారు. రాష్ట్ర జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వస్తుంది. దాన్ని చూసి భయపడి కార్యకర్తల మీద చూపిస్తే ఏం లాభం? ఇంకా ఏదైనా వీలుంటే ఎమ్మెల్యే గారు మీ స్థాయికి తగ్గని వాళ్ళని చూసుకోవాలి, కానీ కార్పొరేటర్లుగా మాతో మా దగ్గర పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం అయినట్టు మా మీద చూపిస్తే ఏమొస్తుందండి మీకు ప్రభాకర్ రెడ్డి గారు? నాకు తెలిసి ఇప్పుడు మీరు పిలిచారు, వచ్చాము గౌరవంగా, సీఐ గారి మీద గౌరవంతో. ఇప్పుడు మా మమ్మల్ని పిలిచారు కదా, మేము అదేవిధంగా సోషల్ మీడియాలో ఒకటి సంవత్సరం నుంచి వాళ్ళ ఎమ్మెల్యే గారితో ఏమి, గిరిధర్ రెడ్డి గారితో ఏమి, వాళ్ళ ఇళ్ళలో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, అలాగే మా మేము మా కార్పొరేటర్లు మా ఫ్యామిలీల నుంచి అసభ్యకరంగా ఎన్ని పోస్టులు పెట్టున్నారో ఆ ఎవిడెన్స్తో సహా సీఐ గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో కనీసం ఒక పదహారు పదిహేడు మంది ఉన్నారు. ఇదే విధంగా నన్ను పిలిచారు కదా ఈరోజు, అదేవిధంగా ఆ పదిహేడు మందిని కూడా పిలిచి లోపల పిలిచి నన్ను ఏ విధంగా ఫోన్ తీసుకొని చెక్ చేశారో అదేవిధంగా వాళ్ళ ఫోన్లు కూడా తీసుకొని మీరు చెక్ చేయగలుగుతారా? చెక్ చేయండి, ఎందుకంటే ఖచ్చితంగా చెక్ చేయాలి కదా. యువతల వాళ్ళు ఒకవేళ మీరు చెప్పడం ప్రతిపక్షకు ఒక న్యాయం, అధికార పార్టీకి ఒక న్యాయం ఉండకూడదు కదా. పోలీసు అనే వాళ్ళు ఏంటంటే వీలున్నంత వరకు న్యాయం అనేది ఇరుపక్షాలుగా చేసేవాళ్ళనే పోలీసు అంటారు ఖచ్చితంగా. అలాగే మీరు వాళ్ళని కూడా పిలిచి వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా ఏ చర్యలు అయితే తీసుకుంటారో, మేమైతే ఏమి ఏ తప్పు చేయలేదు, చేయని దానికి మమ్మల్ని పిలుస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళు ఎవిడెన్స్తో ఇచ్చున్నాం, వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంటారో మీకే వదిలేస్తున్నాం. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తూ గమనిస్తూనే ఉంటారు. ఇరవై నియోజకవర్గంలో ప్రజలు కూడా ప్రతి ఒక్కటి ఎప్పుడైనా సరే బెదిరించి అదరగొట్టి ఎప్పుడైనా మీరు పొద్దులు వస్తాం బెదిరించి భయపెడితే మాత్రం రాజకీయాలు చేయలేరు. ఏ రోజుకైనా సరే న్యాయమే గెలుస్తుంది, ఎప్పుడైనా ఎప్పటికైనా అప్పటికైనా ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది. మీరు బెదిరించి భయపెట్టే కొంది నీకు త్వరలోనే రెండు నెలల ఎలక్షన్లు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా జనాలు చూస్తూ ఓటు రూపాన్ని సమాధానం చెప్తారని సౌకర్యం చేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి నా నా నాకు మద్దతుగా ప్రతి ఒక్క ఇక్కడికి వచ్చిన కార్పొరేటర్లకు కానీ మాజీ కార్పొరేటర్లకు కానీ మా టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మనం అందరం కూడా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండి ఎవరు ఎన్ని బెదిరింపులు బెదిరించినా కేసులు పెట్టినా ఈ తాటాకు చెప్పులు ఎవరు భయపడబాకండి. రాబోయేది టీడీపీ జనసేన గవర్నమెంట్. మన శ్రీధరన్న యాభై వేలతో గెలుస్తున్నాడు, మనమే అధికారంలో ఉంటున్నాము ఖచ్చితంగా. ఇప్పుడు ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ కూడా త్వరలో సమాధానం చెప్పే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా అది గుర్తించుకోండి, ఎవ్వరు భయపడబాకండి.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
ఆపలేరు, ఆపలేరు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.